ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 16 నుంచి 18 వచనాలు. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృషించుచున్నను అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచుచున్నాము గనుక క్షణమాత్రముండు మా చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలగజేయుచున్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, పాత నిబంధనలో దేవుని చేత వాడబడిన అనేక మంది ప్రవక్తలలో ఇజ్రాయేలు రాజుల మధ్య విశేషముగా వాడబడిన వారు ఏలియా, ఏలిషాలు. దేవుని ప్రజల మధ్య విశ్వాస భ్రష్టత్వం ఉన్నప్పుడు ప్రవక్తల ప్రత్యక్షతను చూస్తాం. ప్రజలను ప్రభు వైపు త్రిప్పడము మాత్రమే కాక వారి యోగక్షేమాలు గమనిస్తూ సహాయం చేసేవారు. ఇజ్రాయేలుల మీదకి దండెత్తి వచ్చిన వారు చాలా మంది ఉన్నారు. అయితే వారిలో సిరియా రాజైన బెన్హదదు ఒకడు. ఇజ్రాయెల్ దేశాన్ని దోచుకోవడానికి ఆయా ప్రాంతాలలో దండు ఏర్పరిచేవాడు. కానీ అతడు ఏ ప్రదేశంలో ఆ దండును ఉంచుతున్నాడో ఆ ప్రదేశమును గూర్చి ఏలీషా ఇజ్రాయేలు రాజైన యెహోరాముకు తెలియజేసి హెచ్చరిస్తూ రాగా ఈ విషయము సిరియా రాజు కల్లోల పడడానికి కారణమైంది. తనవారే సమాచారం ఇస్తున్నారని అనుమానపడ్డాడు. గాని దాసులలో ఒకడు ఇది ప్రవక్త అయిన ఏలీషా ద్వారా జరుగుతున్నదని చెప్పాడు. ఏలీషాని తీసుకుని రమ్మని గుర్రములను రథములను పంపాడు. వారు దోతానున్న ఏలీషా పర్వతం చుట్టూ దిగారు. ఉదయముననే ఏలీషా పనివాడు అనగా గెహాజీ కాదు, గుర్రములను రథములను చూసి భయపడ్డాడు. అయితే ఏలీషా మాత్రము నెమ్మదిగా ధైర్యముగా ఉన్నాడు. భయపడిన తన పనివాని కళ్ళు తెరవమని ప్రార్థింపగా ప్రభువు పనివాని కళ్ళు తెరిచినప్పుడు అగ్ని గుర్రములు రథములు తమ చుట్టూ ఉన్నట్లు చూశాడు. అంతవరకు అవి అతనికి అదృశ్యమే గాని ఉన్నవి గాని ప్రార్థన ద్వారా అదృశ్యమైనవి చూడగలిగాడు. ధైర్యము తెచ్చుకున్నాడు. ఏలీషా ధైర్యముగా ఉండడానికి పనివాడు భయపడడానికి ఒకటే వ్యత్యాసం. అదృశ్యమైనవి ఏలీషా చూశాడు, పనివాడు చూడలేదు.
మన జీవితాలలో కూడా మనము చాలాసార్లు భయపడడానికి కారణం దూరంలో ఉన్నవి చూస్తూ ఉన్నాం, మన దగ్గర ఉన్నవి వాటిని చూడలేకపోతూ ఉన్నాం. ప్రార్థన ఎంత శక్తివంతమైనది! ప్రార్థనను గురించి ఎన్నోసార్లు వింటూ ఉన్నాం. మనకు చాలా సులభమైన పదముగా ప్రార్థన ఎంచుతూ ఉన్నాం. అదృశ్యమైనవి చూచుటకు ప్రార్థన ఒక సాధనముగా ఉన్నది. ప్రభువు మనకు ఎన్నో చూపాలని ఆశపడుచూ ఉన్నాడు. మనము ప్రార్థనా నేత్రము తెరవడం లేదు. ప్రార్థన ద్వారా మన జీవితాలలో కలిగే మేలు నీవు అనుభవిస్తూ ఉన్నావా? క్రమంగా ప్రార్థనా కూడికకి వెళుతూ ఉన్నావా? స్థానిక సంఘముతో కలిసి ప్రార్థిస్తూ ఉన్నావా? విశ్వాసం ద్వారా కూడా అదృశ్యమైన వాటిని చూడగలము, బలపరచబడగలం. అయితే ప్రియులారా, అనిత్యములైన దృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నామా? చూసి అనేక భయాలకు లోనై అధైర్యపడుచూ ఉన్నామా? పౌలు చెప్పినట్లు దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైనవే నిదానించి చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.